నమస్తే, welcome to A P Teachers T V YouTube channel. ఈ వీడియోలో ఏపీ టీచర్స్ ట్రాన్స్ఫర్స్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో చూపిస్తాము. ముందుగా ఈ కాన్సెప్ట్ మీకు ఉపయోగకరం అనిపిస్తే, మీకు నచ్చితే కనుక ఒక్క లైక్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించండి. మరిన్ని ఇలాంటి వీడియోలు చేయడానికి మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇప్పుడు ట్రాన్స్ఫర్స్కి ఎలా అప్లై చేయాలంటే ముందుగా గూగుల్ క్రోమ్ కానీ ఏదైనా ఒక బ్రౌజర్ని ఎంచుకోవాలి. బ్రౌజర్ని ఓపెన్ చేసి సెర్చ్ బాక్స్లో సిఎస్ఈ అని టైప్ చేయండి, ఎంటర్ చేయండి, సెర్చ్ చేయండి. ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్లోనే ఒకసారి చెక్ చేయండి, C S E dot A P dot G O V dot in అని ఉంటుంది. ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ కనిపిస్తుంది కదా teachers transfers two thousand twenty five, దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏం చేయాలంటే right side transfer application and dates ఉన్నాయి కదా, ఇక్కడ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఒక ముఖ్య విషయం ఏమిటంటే అప్లై చేయబోయే ముందు ఈ ట్రాన్స్ఫర్స్ యాక్ట్ మీద అలాగే transfers G O number twenty two మీద ఇక్కడ ఈ అంశాలు, పాయింట్లు అన్నిటి మీద పూర్తి అవగాహన తెచ్చుకున్న తర్వాతనే ఈ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి తప్పనిసరిగా. వాటన్నిటి మీద పూర్తి అవగాహన తెచ్చుకోవాలంటే జీవోని తెలుగులో అనువదించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఆ డిస్క్రిప్షన్లో లింక్ మీద క్లిక్ చేసి మీరు చదివి అవగాహన తెచ్చుకోవచ్చు. పూర్తిగా చదివి అన్ని అర్థం చేసుకున్న తర్వాతనే, మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకున్న తర్వాతనే ఆన్లైన్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అయినప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ట్రెజరీ ఐడి ఎంటర్ చేసిన తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. వరుసగా డేట్ ఆఫ్ బర్త్ని, డేట్ని టూ డిజిట్స్లో, అలాగే మంత్ టూ డిజిట్స్లో, ఇయర్ని ఫోర్ డిజిట్స్లో ఎంటర్ చేసేయండి డైరెక్ట్గా. ఈ స్లాష్ అనేది మీరు ప్రత్యేకంగా ఇవ్వక్కర్లేదు, మీరు ఎంటర్ చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా ఈ స్లాష్ అనే సింబల్స్ వచ్చేస్తాయి. తర్వాత ఇక్కడ వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇచ్చిన విధంగా ఏజ్ టీజ్గా జెడ్కేపీ జెడ్కేపీఆర్ జీరో టీ ఉంది కదా, ఈ క్యాపిటల్ లెటర్స్లో ఉన్నవి ఏజ్ టీజ్గా క్యాపిటల్ లెటర్స్లోనే, నంబర్స్ ఏజ్ టీజ్గా నెంబర్లోనే ఎంటర్ చేసేయాలి. Capital Z, capital K, capital P, capital R zero and capital T enter చేయాలి. ఈ విధంగా ఈ మూడు డీటెయిల్స్ కూడా ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి మీరు ఫిలప్ చేయకపోయినా ఎర్రర్ అని చూపిస్తుంది, ఓటీపీ రాదు. సో మీ యొక్క treasury I D, date of birth, verification code enter చేసిన తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఈ విధంగా సక్సెస్ అని చెప్పి మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఈ వన్ టైం పాస్వర్డ్ అంటే ఓటీపీ సక్సెస్ఫుల్గా వెళ్ళిందని చూపుతుంది. అప్పుడు ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఓటీపీ బాక్స్లో మీ మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీని ఏజ్టీజ్గా ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు సక్సెస్ అని చెప్పి ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీ యొక్క డీటెయిల్స్ అన్ని కనిపిస్తాయి. ఫస్ట్ టాప్ రైట్ కార్నర్లో ట్రెజరీ ఐడి వస్తుంది. ఈ విధంగా ట్రెజరీ ఐడి చూసుకోవాలి. తర్వాత టీచర్స్ ట్రాన్స్ఫర్ ఆన్లైన్ అప్లికేషన్, ఇందులో టైల్స్ వైజ్గా డీటెయిల్స్ అన్ని చూపిస్తాయి. ఫస్ట్ పేజ్ చూసుకుంటే, ఫస్ట్ టైల్ చూసుకుంటే పర్సనల్ ఇన్ఫర్మేషన్, ఇందులో ట్రెజరీ ఐడి ఉంటుంది, టీచర్ నేమ్ ఉంటుంది, పోస్ట్ కేటగిరీ చూపిస్తుంది, subject, medium, gender, marital status, date of birth, మొబైల్ నంబరు, ఆధార్ నంబర్ చూపిస్తుంది. అలాగే మీరు పనిచేస్తున్న జోను, డిస్ట్రిక్టు, డివిజను, మండల్ చూపిస్తాయి. ఈ డీటెయిల్స్ అన్ని కూడా రీసెంట్గా మనం లీప్ యాప్లో ఏదైతే టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ టిస్ ప్రివ్యూలో ఇచ్చామో ఆ డీటెయిల్స్ ఇక్కడ డిస్ప్లే అవుతాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇవి మనం మార్చడానికి ఉండదు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫ్రీజ్ అయి ఉన్నాయి, ఇవి మార్చడానికి లేదు. అలాగే వర్కింగ్ స్కూల్ డీటెయిల్స్ లో మీరు పనిచేస్తున్న మీరు పనిచేస్తున్న స్కూల్ యొక్క యూడైస్ కోడ్ తో సహా స్కూల్ నేమ్ వస్తుంది, స్కూల్ మేనేజ్మెంట్ వస్తుంది. అంటే మీరు లోకల్ బాడీసా, అంటే జడ్పీపీయా, ఎంపీపీనా, లేదా గవర్నమెంటా, ఎయిడెడా అనేది ఇక్కడ, మున్సిపలా అనేది ఇక్కడ మేనేజ్మెంట్ చూపిస్తుంది. తర్వాత స్కూల్ టైప్ వస్తుంది, బాయ్సా, గర్ల్సా, కో ఎడ్యుకేషన్ అని చూపిస్తుంది. అలాగే స్కూల్ కేటగిరీ చూపిస్తుంది, ప్రైమరీ స్కూలా, యూపీనా, హై స్కూల్ అనేది చూపిస్తుంది. తర్వాత హెచ్ఆర్ఏ కేటగిరీ చూపిస్తుంది, కేటగిరీ వన్, టూనా, త్రీనా, ఫోర్ అనేది చూపిస్తుంది. అలాగే హెచ్ఆర్ఏ ఫ్రమ్ టు డేట్ చూపిస్తుంది. తర్వాత సర్వీస్ డీటెయిల్స్, ఈ కేడర్లో మీరు ఏ తేదీన జాయిన్ అయ్యారో, అంటే ఫస్ట్ అపాయింట్మెంట్ అనమాట. ఫస్ట్ అపాయింట్మెంట్ సర్వీస్లోకి చేరిన తేదీ ఇక్కడ చూపిస్తుంది. తర్వాత date from which the individual is working in the present institution, ఇప్పుడు పనిచేస్తున్న ఇన్స్టిట్యూట్లో ఇన్స్టిట్యూట్లో ఏ తేదీన చేరారో ఆ తేదీ ఇక్కడ చూపిస్తుంది. Have you completed five or eight years of service? మీరు గెజిటెడ్ హెడ్ మాస్టర్ అయితే ఫైవ్ ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ చేశారా? కంప్లీట్ చేస్తే ఇక్కడ ఎస్ చూపిస్తుంది, లేదంటే నో చూపిస్తుంది. మీరు గెజిటెడ్ హెడ్ మాస్టర్ కాకుండా, గ్రేడ్ టూ హెడ్ మాస్టర్ కాకుండా స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ అయితే ఒకవేళ మీకు eight years of service complete అయితే ఇక్కడ ఎస్ అని చూపిస్తుంది, లేదంటే నో అని చూపిస్తుంది. తర్వాత whether the individual is male head master grade two or teacher under the age of fifty as of thirty first May two thousand twenty five and working in the girls high school. May ముప్పై ఒకటి నాటికి మీరు యాభై ఏళ్ల లోపు టీచర్ అయి ఉండి ఒక గర్ల్స్ హై స్కూల్లో పనిచేస్తున్నట్లయితే ఇక్కడ ఎస్ అని చూపిస్తుంది, లేకపోతే నో అని చూపిస్తుంది. అడిషనల్ డీటెయిల్స్ లో అసోసియేషన్ డీటెయిల్స్, మీరు రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి ఏదైనా ఒక ఉపాధ్యాయ సంఘంలో ప్రెసిడెంట్ గా కానీ జనరల్ సెక్రటరీగా కానీ ఉంటే ఇక్కడ ఎస్ అని చూపిస్తుంది, లేకపోతే నో అని చూపిస్తుంది. Spouse details, whether spouse is employee of state government, central government, public sector undertaking, local body, aided institution, A P residential institutions society, A P model schools or K G B V. కేజీబీవీలో అయితే ఓన్లీ టీచింగ్ స్టాఫ్కి అవకాశం ఉంది. Working in the same district, zonal cadre, adjacent district. మీరు పనిచేస్తున్న డిస్టిక్లో లేదా మీరు పనిచేస్తున్న జో జోనల్ కేడర్లో మీ యొక్క స్పౌజ్ పనిచేస్తూ ఉంటే, లేదంటే మీరు పనిచేస్తున్న జిల్లాకి అడ్జాసెంట్ డిస్ట్రిక్ట్ పక్క జిల్లాలో కానీ మీ స్పౌజ్ పనిచేస్తూ ఉంటే ఎస్ అని ఇక్కడ వస్తుంది, లేదంటే నో అని వస్తుంది ఆటోమేటిక్గా. తర్వాత Whether the teacher has availed the benefit under the individual or spouse category during the last eight years as of thirty first May two thousand twenty five. May ముప్పై ఒకటి నాటికి గడిచిన ఎనిమిదేళ్లలో మీరు ఎప్పుడైనా ఇండివిజువల్ కానీ స్పౌజ్ కేటగిరీ కానీ ఏమైనా వాడుకున్నారా? ఒకవేళ ఆ బెనిఫిట్ని కానీ మీరు ఒకవేళ అవైల్ చేసి ఉంటే ఇక్కడ ఎస్ అని వస్తుంది, లేదంటే నో అని వస్తుంది. ఒకవేళ మీరు గ్రేడ్ టూ హెడ్ మాస్టర్ అయితే కనుక మే ముప్పై ఒకటి నాటికి గడిచిన ఐదేళ్లలో ఎప్పుడైనా మీరు ఈ ఇండివిజువల్గా కానీ స్పౌజ్ కేటగిరీ కానీ అవైల్ చేసి ఉంటే ఇక్కడ ఎస్ అని చూపిస్తుంది, లేదంటే నో అని చూపిస్తుంది. తర్వాత ఒకవేళ స్పౌజ్ ఎస్ అని ఇచ్చుంటే కనుక ఇక్కడ ఈ డీటెయిల్స్ అడుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనం మార్చొచ్చు. ఇప్పటి వరకు ఉన్న డీటెయిల్స్ అన్ని మనం మార్చడానికి లేదు, ఫ్రీజ్ చేసి ఉన్నారు. కానీ ఈ స్పౌజ్ డీటెయిల్స్ మాత్రం మనం మార్చుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఎంప్లాయీ టైప్ ఇక్కడ చూస్తే గవర్నమెంట్ ఎంప్లాయీ అవుట్ ఆఫ్ ఏపీనా, అంటే రాష్ట్రంలో పనిచేస్తున్న ఒక ప్రభుత్వ ఉద్యోగినా, లేదంటే గవర్నమెంట్ టీచరా, ప్రభుత్వ టీచరా, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అయితే ఇది ఎంచుకోవాలి. అదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే ఇది ఎంచుకోవాలి. అలాగే మీ స్పౌజ్ యొక్క ట్రెజరీ ఐడి చూపిస్తుంది, మీ స్పౌజ్ నేమ్ చూపిస్తుంది, డిజిగ్నేషన్ చూపిస్తుంది, employee work place, district, mandal, village చూపిస్తుంది. ఇక్కడ ఏదైనా ఏమైనా తేడాగా ఉంటే మీరు మార్చుకోవచ్చు, ఎడిట్ చేయొచ్చు, మీరు మార్చి ఎంటర్ చేయొచ్చు. అలాగే ఈ టిస్లో ఎంటర్ చేసేటప్పుడు ఈ డిజిగ్నేషన్ విషయంలో అక్కడ ప్లేస్ సరిపోలేదు. చాలా మందికి పొడవాటి డిజిగ్నేషన్ పేర్లు ఉన్న వాళ్ళకి సరిపోలేదు. కానీ ఇక్కడ ప్రాబ్లం లేదు. ఎంత పొడవు పేరు ఉన్నప్పటికీ, డిజిగ్నేషన్ నేమ్ ఎంత పొడుగున్నప్పటికీ ఇక్కడ స్పేస్ ఇచ్చుకుంటూ చక్కగా కంప్లీట్ గా మీరు ఆ డిజిగ్నేషన్ యొక్క పేరుని టైప్ చేయొచ్చు. అలాగే ఎంప్లాయీ వర్క్ ప్లేస్, ఈ వర్క్ ప్లేస్ కూడా స్పేస్ చాలా తక్కువ ఇచ్చారు టిస్ టైంలో. ఇప్పుడు అది ఆ ప్రాబ్లం లేదు. ఈ వర్క్ ప్లేస్ ఏ ఆఫీస్ అయితే ఆ ఆఫీసు అండ్ ఆ లొకాలిటీ నేమ్ ఇక్కడ క్లియర్గా ఇవ్వచ్చు. స్పేస్ ఇచ్చి మరి చక్కగా క్లియర్గా కంప్లీట్గా ఇవ్వచ్చు. ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత నెక్స్ట్ స్పెషల్ పాయింట్స్కి వెళ్ళాలి. Whether the teacher is affected under reapportionment. ఈ బదిలీకి దరఖాస్తు చేస్తున్న టీచర్ కానీ ఒకవేళ రీఅపోర్షన్మెంట్కి ఎఫెక్ట్ అయితే కనుక రీఅపోర్షన్మెంట్లో వెళ్తున్నట్లయితే ఎస్ మీద క్లిక్ చేయాలి, లేదంటే నో మీద క్లిక్ చేయాలి. ఒకవేళ రీఅపోర్షన్మెంట్ మీద వెళ్తూ ఎస్ క్లిక్ చేస్తే ఇక్కడ do you want claim అని చూపిస్తుంది. రెండు రకాలు క్లెయిమ్ చేయొచ్చు. రీఅపోర్షన్మెంట్ పాయింట్స్ ఫైవ్ పాయింట్స్ వస్తాయి, లేదంటే ప్రీవియస్ స్టేషన్ పాయింట్స్ అది మీ యొక్క సర్వీస్ బట్టి వస్తాయి. ఇక్కడ చూపించేస్తుంది ఓల్డ్ స్టేషన్ పాయింట్స్. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఎంచుకోవడానికి ఉంది, రెండు ఒకేసారి ఎంచుకోవడానికి లేదు ఇక్కడ. తర్వాత హెడ్ మాస్టర్ కానీ టీచర్ కానీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే మీకు స్పెషల్ పాయింట్లు కావాలా అని అడిగినప్పుడు ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయి ఉండి మీరు స్పెషల్ పాయింట్లు కోరుకుంటూ ఉంటే ఇక్కడ ఎస్ అని పెట్టాలి. మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కాకపోతే, ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయినా కానీ స్పెషల్ పాయింట్లు వద్దంటే నో అనే దాని మీద క్లిక్ చేయాలి. ఒకవేళ మీరు ఎస్ కానీ క్లిక్ చేసి ఉంటే ఇక్కడ స్పెషల్ ఫిజికల్ హ్యాండిక్యాప్ ఆప్షన్లు వస్తాయి. ఇక్కడ రెండు ఆప్షన్లు వస్తాయి. Orthopedically challenged employees with forty percent to fifty five percent disability and hearing impaired employees with sixty to seventy decibels hearing loss అని వస్తుంది. ఒకవేళ మీరు ఈ ఆప్షన్ చెందిన వారైతే ఇది క్లిక్ చేసుకొని స్పెషల్ ఆప్షన్స్ టైప్ ఉంది ఇక్కడ, ఆర్థోపెడికల్లీ ఛాలెంజ్డ్ అయితే అది క్లిక్ చేయాలి. అప్పుడు ఇక్కడ పర్సెంటేజ్ అడుగుతుంది. పర్సెంటేజ్ ఎంటర్ చేసిన తర్వాత మీకు సంబంధించిన వైకల్యం ఏ పర్సెంటేజ్లో ఉంటే అది ఎంచుకొని ఇక్కడ సంబంధిత సర్టిఫికేట్ ఇక్కడ ఎంటర్ చేయాలి. అప్లోడ్ సపోర్టింగ్ డాక్యుమెంట్ అని ఉంది కదా, only P D F files allowed, maximum size five hundred K B గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీ సర్టిఫికేట్లో ఫోటో తీసుకుని ఉంటారు. ఆ ఫొటోస్ని ఇక్కడ డైరెక్ట్గా జేపీజీ ఫార్మాట్లో కానీ, ఫొటోస్ అనగానే జేపీజీ కానీ, జేపీఈజీ కానీ, పిఎన్జీ కానీ, ఎస్విజీ కానీ ఫార్మాట్స్లో ఉంటాయి. ఇక్కడ ఇమేజెస్ని ఎలౌ చేయట్లేదు, ఓన్లీ పీడిఎఫ్ ఫార్మాట్ని ఎలౌ చేస్తున్నారు. మీరు ఒకవేళ ఫోటో తీసుకుని ఉంటే దాన్ని డైరెక్ట్గా అప్లోడ్ చేయలేరు. తప్పనిసరిగా పీడిఎఫ్ ఫార్మాట్లోకి దాన్ని కన్వర్ట్ చేయాలి. పీడిఎఫ్ ఫార్మాట్లో కన్వర్ట్ చేసి అది కూడా ఐదు వందల కేబీ లోపు సైజు ఉన్న దాన్ని మాత్రమే ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఇక్కడ చాలా మీ ఒకవేళ మీరు చాలా ప్రిఫరెన్షియల్ కేటగిరీ కానీ స్పెషల్ పాయింట్లు కానీ తీసుకుంటూ ఉంటే చాలా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఓన్లీ పీడిఎఫ్ అన్నారు కాబట్టి మీరు తీసుకున్న ఫోటోల్ని ఏ విధంగా పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేయాలి, అలాగే ఫైవ్ హండ్రెడ్ కేబీలోకి ఏ విధంగా తగ్గించాలో ఇప్పుడు చూపిస్తాను. మీ యొక్క సర్టిఫికెట్స్ అన్నీ కూడా I love PDF, ఇది దాదాపు ఒక మన టీచర్స్లో నాకు తెలిసినంత వరకు ఒక ట్వంటీ పర్సెంట్ అంటే ప్రతి నూరు మంది టీచర్స్కి ఇరవై మంది తెలుసు I love PDF website. ఈ విధంగా ఓపెన్ చేసి ఇక్కడ చూస్తే జేపీజీ టు పీడిఎఫ్ ఉంది కదా, జేపీజీ టు పీడిఎఫ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి సెలెక్ట్ జేపీజీ ఇమేజెస్ క్లిక్ చేయండి. ఇప్పుడు మీ సిస్టంలో మీరు తీసుకున్న ఫోటోలు ఉంటాయి కదా, మీ సర్టిఫికెట్స్కి మీరు తీసిన ఫోటోలు, మీరు ఈ అప్లికేషన్ స్టార్ట్ చేయకముందే కంప్యూటర్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఆ ఫొటోస్ అన్నీ కూడా సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఆ ఫొటోస్ని ఇక్కడ నేను శాంపుల్గా తీసుకుంటున్నాను. ఇది సర్టిఫికేట్ కాదు, ఇది ఒక ఫోటో. నేను జస్ట్ ఒక రిప్రజెంటేటివ్గా ఈ ఇమేజ్ని వాడుకుంటున్నాను. ఏ విధంగా కన్వర్ట్ చేయాలి, ఏ విధంగా కంప్రెస్ చేయాలో చూపిస్తాను. దీన్ని మనం పోర్ట్రైట్ మోడ్ అంటే నిలువు నిలువుగా ఉండే ఒక ఏ ఫోర్ అనుకోండి, అది నిలువుగా ఉంటుంది. దాన్ని నిలువుగా తీసుకుని ఉంటే కనుక, మీ సర్టిఫికేట్ కానీ నిలువుగా ఉంటే కనుక ఈ పోర్ట్రైట్ ఎంచుకోండి. అలా కాకుండా అడ్డంగా ఉంటే, అంటే సర్టిఫికేట్స్ కొన్ని సర్టిఫికేట్స్ అడ్డంగా ఉంటాయి, వాటిని ల్యాండ్స్కేప్లో ఎంచుకోండి. మీకు కావాల్సిన ఓరియంటేషన్ ఎంచుకున్న తర్వాత ఇక్కడ పేజ్ ఉంటుంది, ఏ ఫోర్ ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత ఇక్కడ మార్జిన్, స్మాల్ బిగ్ మార్జిన్, మనకి మార్జిన్తో పని లేదు కాబట్టి no margin, no margin select చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా సెలెక్ట్ అయి ఉంటుంది. తర్వాత ఏం చేయాలంటే కిందకు వెళ్ళాలి. ఇలా కిందకు వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది. ఇదేంటంటే merge all images in one P D F. మీరు ఒకవేళ ఒకటి కంటే ఎక్కువ అప్లోడ్ చేసి ఉంటే వాటిని మీరు కన్వర్ట్ చేస్తూ ఉంటే వాటన్నిటిని ఒకే పీడిఎఫ్ ఫైల్గా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ క్లిక్ చేయాలి, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు కన్వర్ట్ టు పీడిఎఫ్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసినప్పుడు విత్ ఇన్ సెకండ్స్లో మనం అప్లోడ్ చేసిన ఫోటో పీడిఎఫ్లోకి మారిపోతుంది. చూసారు కదా, విత్ ఇన్ సెకండ్స్లో మారిపోయింది. ఇప్పుడు డౌన్లోడ్ పీడిఎఫ్ మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది. అసలు డౌన్లోడ్ మీద నొక్కకుండానే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోద్ది. ఇక్కడ చూసారు కదా, డౌన్లోడ్ అయిపోయింది. ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీకు సంబంధించిన సర్టిఫికేట్ అనుకోండి.
చూసారు కదా, ఇక్కడ నూట ముప్పై ఆరు కేబీ మాత్రం ఉంది, చూపిస్తుంది సైజు కూడా. అంటే చాలా తక్కువ సైజు ఉంది. మన ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా దీన్ని అప్లోడ్ చేసేయచ్చు. Whether the grade two head master or teacher working is N C C officer and completed five years of service and eight academic calendar years of service in the school. Grade two head master కానీ, అంటే మీరు ఒకవేళ గ్రేడ్ టూ హెడ్ మాస్టర్ అయి ఉన్నా లేదంటే టీచర్ అయినప్పటికీ ఎన్సీసీ ఆఫీసర్గా మీరు పనిచేసి ఉన్నారా, అలాగే five years service and eight academic years complete చేసుకొని ఉన్నారా? ఒకవేళ ఎస్ అయితే కనుక ఎన్సీసీ ఆఫీస్ ఎన్సీసీ ఆఫీసర్గా పనిచేసి ఉంటే ఎన్సీసీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఎన్సీసీలో మీరు ఏ వింగ్లో పనిచేశారు, నేవీనా, ఎయిర్ ఫోర్సా, ఆర్మీనా ఎంచుకొని దానికి సమ్ మీరు అక్కడ జాయిన్ అయిన డేట్ వేయాలి. ఇక్కడ జాయిన్ అయిన డేటు, ఇక్కడ క్యాలెండర్ ఐకాన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఇయరు, మంత్, డేట్స్ చూపిస్తాయి. మీరు ఇయర్ ఎంచుకొని, మంత్ ఎంచుకొని, డేట్ ఎంచుకొని ఇక్కడ ఈ డేట్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత దానికి సంబంధించిన సర్టిఫికేట్, ఎన్సీసీకి సంబంధించిన జాయినింగ్ సర్టిఫికేట్ ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఇక్కడ కూడా చూశారు కదా, రెడ్ రెడ్ లెటర్స్లో ఉంది, only P D F files allowed, maximum size five hundred K B. ఇది కూడా ఇందాక చూపించిన విధంగానే మీరు ఏమైనా మీ దగ్గర రెడీగా పీడిఎఫ్ ఉంటే ఓకే. ఒకవేళ ఇమేజెస్ ఉంటే కనుక ఇందాక నేను చెప్పిన విధంగానే I love PDF వెబ్సైట్లోకి వెళ్ళి దాన్ని పీడిఎఫ్లోకి మార్చుకోవచ్చు ఇమేజెస్ని. అలాగే మనకు కావాల్సిన తక్కువ సైజులో కూడా కంప్రెస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అప్లోడ్ చేసే డాక్యుమెంట్ కానీ ఫైవ్ హండ్రెడ్ కేబీ కంటే ఎక్కువ ఉంటే ఏం చేయాలంటే, I love PDF ఉంది కదా, దీంట్లోకి వెళ్ళండి. దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కంప్రెస్ పీడిఎఫ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే సెలెక్ట్ పీడిఎఫ్ ఫైల్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి మీరు ఏదైతే కంప్రెస్ చేద్దాం అనుకుంటున్నారో, అంటే తక్కువ సైజులోకి మారుద్దాం అనుకుంటారో దాన్ని ఎంచుకోండి. ఇక్కడ రికమెండెడ్ కంప్రెస్ అని ఉంది కదా, ఇది ఎంచుకోండి. కింద కంప్రెస్ పీడిఎఫ్ అనండి. ఇది కంప్రెస్ అయిపోతుంది. కంప్రెస్ అయిపోయి ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవుతుంది. చూసారు కదా, అది ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోద్ది. Ex service men in army, navy, air force, B S F, C R P F, C I S F ఈ కేటగిరీకి చెందిన వాళ్ళు అయితే, ఒకవేళ మీరే ఈ కేటగిరీలో పనిచేసి ఉంటే, ఈ కే ఇక్కడ ఈ సర్వీసుల్లో పనిచేసి ప్రస్తుతం మీరు టీచర్గా పనిచేస్తూ మీరు ట్రాన్స్ఫర్కి అప్లై చేస్తూ ఉంటే సెల్ఫ్ అనేది ఎంచుకోవాలి. దానికి సంబంధించిన సర్టిఫికెట్ ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఒకవేళ మీ స్పౌజ్ కానీ ఎక్స్ సర్వీస్ మెన్ ఆర్మీ ఆర్మీలో కానీ, నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ, బీఎస్ఎఫ్లో కానీ, సిఆర్పిఎఫ్లో కానీ, సిఐఎస్ఎఫ్లో కానీ ఎక్స్ సర్వీస్ మెన్ అయి ఉంటే స్పౌజ్ ఎంచుకోవాలి. ఆమె వారికి సంబంధించిన సర్టిఫికెట్ని ఇక్కడ ఎంటర్ చేయాలి.
ఒకవేళ ఎవరు లేకపోతే నన్ ఖచ్చితంగా ఎంచుకోవాలి. ఇది ఎవరైనా అయి ఉంటే సెల్ఫ్ కానీ స్పౌస్ కానీ ఎంచుకోవాలి, లేదంటే నన్ను ఎంచుకోవాలి. అంతేగాని ఏది ఎంచుకోకుండా సెలెక్ట్ అలా ఉంచేయకూడదు. ఇలా ఉంచేస్తే మీరు ప్రివ్యూ చూసేటప్పుడు అక్కడ ఎర్రర్ అని చూపిస్తుంది. సో ఖచ్చితంగా మీకు సంబంధించిన ఆప్షన్ ఎంచుకోవాలి. Are you operating the scouts and guides unit for the past two years as on thirty first May two thousand twenty five? May thirty first నాటికి రెండు సంవత్సరాల కాలం మీరు స్కౌట్స్ అండ్ గైడ్స్ని మీరు ఆపరేట్ చేశారా? ఒకవేళ మీరు రెండేళ్ళుగా ఆపరేట్ చేస్తే, రెండేళ్ళు కానీ అంతకు మించి మీరు ఆపరేట్ చేసి ఉంటేనే ఇక్కడ ఎస్ అని ఎంచుకోవాలి. రెండేళ్ల కంటే తక్కువ మీరు పనిచేస్తూ ఉంటే నో అని ఎంచుకోవాలి. సో ఒకవేళ మీరు కానీ రెండు కానీ రెండేళ్లకు మించి కానీ స్కౌట్స్ అండ్ గైడ్స్లో మీరు ఆపరేట్ చేసి ఉంటే ఇది ఎంచుకోవాలి. ఎంచుకున్న ఎస్ ఎంచుకున్న తర్వాత ఇక్కడ సంబంధిత సర్టిఫికేట్ని ఇక్కడ పీడిఎఫ్ ఫార్మాట్లో ఫైవ్ హండ్రెడ్ కేబీ లోపు ఇక్కడ అప్లోడ్ చేయాలి. తర్వాత ప్రిఫరెన్షియల్ కేటగిరీ డీటెయిల్స్. మీరు కానీ ప్రిఫరెన్షియల్ కేటగిరీ గత ఎనిమిదేళ్లలో అంటే ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల పదిహేడు నుంచి ఈ రోజు నాటికి ఈ మధ్యకాలంలో మీరు ఎప్పుడైనా ఈ ప్రిఫరెన్షియల్ కేటగిరీ మీరు అవైల్ చేసుకొని ఉంటే, ఒకవేళ గ్రేడ్ టూ హెడ్ మాస్టర్ అయితే ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నుంచి ఈ రోజు నాటికి ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా ప్రిఫరెన్షియల్ కేటగిరీ మీరు వాడుకున్నారా? ఒకవేళ వాడుకొని ఉంటే ఇక్కడ ఎస్ అని చూపిస్తుంది ఆటోమేటిక్గా, లేదంటే నో అని చూపిస్తుంది. Whether the individual wants to claim under preferential category, మీరు ప్రిఫరెన్షియల్ కేటగిరీని మీరు క్లెయిమ్ చేస్తున్నారా? ఏదైనా ప్రిఫరెన్షియల్ కేటగిరీ సంబంధించిన సర్టిఫికేట్ తీసుకున్నారా? ఒకవేళ మీరు క్లెయిమ్ చేస్తూ ఉంటే ఇక్కడ ఎస్ అని క్లిక్ చేయాలి, లేదంటే నో అని క్లిక్ చేయాలి. ఒకవేళ మీరు ప్రిఫరెన్షియల్ కేటగిరీని కానీ మీరు ఒకవేళ అవైల్ చేసుకోదలిస్తే ఎస్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఏ ప్రిఫరెన్షియల్ కేటగిరీ మీరు క్లెయిమ్ చేస్తున్నారో అది ఎంచుకోవాలి. ఇక్కడ ఇక్కడ వరుసగా చూడండి, physically handicapped, visually challenged, orthopedically challenged employees eighty percent above వాళ్ళు, physically handicapped more than or equal to seventy percent visually challenged, orthopedically challenged, hearing impaired employees, widow అంటే భర్త చనిపోయిన మహిళా ఉపాధ్యాయునులు. ఇక్కడ ఈ భర్త చనిపోయిన మహిళ ఒకవేళ మళ్ళీ పెళ్లి చేసుకుని ఉంటే కనుక ఇది వర్తించదు. సో ఇది ఎంచుకోకూడదు. పెళ్లి చేసుకోకుండా ఉండిపోయిన మహిళలు మాత్రమే దీన్ని అవైల్ చేసుకోవచ్చు. తర్వాత ఆ teacher who is suffering from the following diseases, వాటికి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే ఏ డిసీజెస్ ఇక్కడ ఉంది, ఇది క్లిక్ చేసుకొని ఏ డిసీజ్ ఇక్కడ ఎంచుకోవాలి. క్యాన్సరా, లేకపోతే ఓపెన్ హార్ట్ సర్జరీనా, కరెక్షన్ ఆఫ్ ఏసిడియా, ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషనా, న్యూరో సర్జరీనా, బోన్ టీబీనా, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషనా, డయాలసిసా, స్పైనల్ సర్జరీనా ఎంచుకోవాలి. ఎంచుకొని దానికి సంబంధించి ఇక్కడ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. అలాగే గ్రేడ్ టూ హెడ్ మాస్టర్ కానీ టీచర్ కానీ మెంటల్లీ ఛాలెంజ్డ్ అంటే మానసిక లోపంతో బాధపడుతున్నటువంటి స్పౌజ్ కానీ పిల్లలు కానీ ఉండి ఉంటే దీన్ని ఎంచుకొని దానికి సంబంధించిన సర్టిఫికేట్ డిపెండెంట్ ఎవరు, స్పౌజా చిల్డ్రన్ అనేది ఎంచుకొని సంబంధిత సర్టిఫికేట్ ఇక్కడ అప్లోడ్ చేయాలి. తర్వాత జువైనల్ డయాబెటీస్తో అంటే చైల్డ్హుడ్ షుగర్ వ్యాధితో బాధపడుతున్న పిల్లలు ఉంటే కనుక ఇది ఎంచుకోవాలి. తలసేమియాతో బాధపడే పిల్లలు ఉన్న వాళ్ళు ఇది ఎంచుకోవాలి. హీమోఫీలియా డిసీజ్ ఉన్న పిల్లలు బాధపడుతున్న పిల్లలు కల ఉపాధ్యాయులు ఇది ఎంచుకోవాలి. మస్కులర్ డిస్ట్రోఫీతో బాధపడుతున్న పిల్లలు గల తల్లిదండ్రులు బదిలీకి అప్లై చేస్తుంటే ఇది ఎంచుకోవాలి. అలాగే కంజెనిటల్ హార్ట్ డిఫెక్ట్ అంటే పుట్టుకతో గుండెలో రంధ్రాలు ఉండి పుట్టిన పిల్లలు కలిగినటువంటి, అలాగే వారు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే అలాంటి పిల్లలు ఉన్నటువంటి టీచర్స్ దీన్ని ఎంచుకోవాలి. ఈ ఆప్షన్లో మీకు సంబంధిత ఆప్షన్ ఎంచుకొని సంబంధిత కేటగిరీ ఎంచుకొని దానికి సంబంధించిన సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత సీనియారిటీ పాయింట్స్ చూసుకోవాలి. ఇక్కడ సర్వీస్ పాయింట్స్ వస్తాయి. టోటల్ సర్వీస్కి ప్రతి సంవత్సరానికి పాయింట్ ఐదు చొప్పున మీరు ఇనిషియల్ జాయినింగ్ నుంచి ఇప్పటి వరకు టోటల్ సర్వీస్కి పాయింట్లు వస్తాయి. అలాగే మీరు ఎన్సీసీలో ఉంటే ఎన్సీసీ పాయింట్లు, స్కౌట్స్ అండ్ గైడ్స్ ఉంటే స్కౌట్స్ అండ్ గైడ్ పాయింట్లు, స్పౌజ్ కేటగిరీ అయితే స్పౌజ్ పాయింట్లు, ప్రిఫరెన్షియల్ కేటగిరీ అయితే ప్రిఫరెన్షియల్ పాయింట్లు, రీఎంబర్స్మెంట్లో వెళ్తూ ఉంటే ఫైవ్ పాయింట్స్, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు రెండు సార్లు మీరు రీఎంబర్స్మెంట్కి వెళ్తే సెవెన్ పాయింట్స్. ఇలా వివిధ మీరు ఏవైతే అవైల్ చేసుకుంటున్నారో ఆ పాయింట్స్ అన్ని కూడా ఇక్కడ చూపించి ఫైనల్ పాయింట్స్, టోటల్ పాయింట్స్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ ఏమైనా మీరు అవైల్ చేసుకుంటుంటే ఓల్డ్ స్టేషన్ ఓల్డ్ స్టేషన్ పాయింట్లు కూడా చూపిస్తుంది. టోటల్ పాయింట్స్ అన్ని ఇక్కడ వస్తాయి. దీన్ని ఒకసారి కాలిక్యులేట్ చేసుకొని వెరిఫై చేసుకొని ఈ డీటెయిల్స్తో పాటు మొదటి నుంచి ఇక్కడ దాకా చూసిన డీటెయిల్స్ అన్ని కూడా కరెక్ట్ అనుకుంటే కనుక డిక్లరేషన్ ఉంది కదా, దీని మీద ఈ చెక్ బాక్స్ చెక్ చేయాలి. అంటే ఇదేంటంటే డిక్లరేషను, ఈ అప్లికేషన్లో ఇచ్చినటువంటి వివరాలన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్టే. ఒకవేళ తప్పని తేలితే మీరు తీసుకున్న సివిల్ క్రిమినల్ చర్యలకు మేము బాధ్యులవుతాము. ఇక్కడ ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఏమైనా తప్పులు పొరపాట్లు కానీ ఉంటే వాటన్నిటికీ మేమే బాధ్యత వహిస్తామని చెప్పి ఇక్కడ డిక్లరేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ డిక్లరేషన్ని చెక్ చేసి క్లిక్ చేసి ప్రివ్యూ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఈ విధంగా ప్రివ్యూ కనిపిస్తుంది. ఇక్కడ ఏదైతే మనం ఇప్పటివరకు డీటెయిల్స్ ఇచ్చామో అవన్నీ కూడా ఇక్కడ చూపిస్తుంది. అన్నీ కరెక్ట్ అనుకుంటే కనుక సబ్మిట్ మీద క్లిక్ చేసేయచ్చు. ఏమైనా తప్పు ఉంటే తప్పు ఉందని చూస్తే ఈ ప్రివ్యూలో కానీ ఏమైనా తప్పులు బయటపడితే ఎడిట్ మీద క్లిక్ చేసి మళ్ళీ మనం కరెక్ట్గా ఎంట్రీ చేసేయచ్చు. ఎంట్రీ చేసి అప్పుడు మళ్ళీ సబ్మిట్ చేయవచ్చు ప్రివ్యూ ద్వారా. సబ్మిట్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోతుంది. సబ్మిట్ చేసిన తర్వాత ఈ సబ్మిటెడ్ అప్లికేషన్ని మనం డౌన్లోడ్ చేసుకొని మన డీడీఓకి ఇవ్వాలి. ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ చూస్తున్నాం కదా, ఫస్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ సబ్మిటెడ్ అప్లికేషన్ని మనం ఇక్కడ డౌన్లోడ్స్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ప్రింట్ తీసుకొని దాన్ని సంతకాలు చేసి సంబంధిత డాక్యుమెంట్స్తో, జిరాక్స్తో, ఒరిజినల్స్తో పాటు మన డీడీఓకి అందజేయాలి. ఇక్కడ ట్రెజరీ ఐడి ఉంది కదా, ట్రెజరీ ఐడి ఎంటర్ చేయాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. అలాగే ఇక్కడ చూపిస్తున్నటువంటి వెరిఫికేషన్ కోడ్ని ఏజ్ డీజ్గా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే, సక్సెస్ఫుల్గా ఓటీపీ ఎంటర్ చేస్తే మీ యొక్క సబ్మిటెడ్ అంటే మీరు సబ్మిట్ చేసినటువంటి ట్రాన్స్ఫర్ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ అవుతుంది. దాన్ని ప్రింట్ తీసుకొని దాని మీద సంతకాలు చేసి మీ డీడీఓకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగకరం అనిపిస్తే ఒక్క లైక్ ఇచ్చి మాకు ప్రోత్సహించండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. దీన్ని అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని తాజా వీడియోల కోసం మీరు ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.